ఇక్కడ సచివాలయంలో ఏఐసిసి ఇన్ఛార్జ్ సమీక్షణ అంటూ మంత్రివర్గ విస్తరణలో ఏఐసిసి నిర్ణయమా? తెలంగాణలో పాలనను భ్రష్టు పట్టించారు, ఎంఐఎంకు కాంగ్రెస్ బీఆర్ఎస్ మద్దతు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay అంటూ ఇక్కడ ఏమంటా ఉన్నా ఎంఐఎంకు కాంగ్రెస్ బీఆర్ఎస్ మద్దతు ఇస్తుంది, అందుకోసానికే క్యాండిడేట్ని పెట్టలేదు అని చెప్పి చెప్పడానికి. ఇది ఎక్కడ ఎమ్మెల్సీ పదవి కోసం, ఇక్కడ హైదరాబాద్ ఎమ్మెల్సీ పదవి కోసం బీజేపీ నుంచి గౌతమ్ రావు అని ఒక అభ్యర్థికి ఇచ్చారు నామినేషన్ వేస్తే ఇక్కడ ఎంఐఎం నుంచి కూడా పోటీలో ఉన్నారు. కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పోటీలో లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ కార్పొరేటర్లు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీలు మాత్రమే ఓటేసే అవకాశం ఉంటుంది దానికి, ఆ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ హైదరాబాద్కి సంబంధించి. సో ఇక్కడ ఎవరిది గెలుపు అంటే ఈజీగా ఎంఐఎం గెలిచిపోతుందని ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది వాళ్ళకున్న పర్సంటేజ్ని బట్టి. కానీ ఇక్కడ బీఆర్ఎస్ నిలబడి ఉంటే ఏమన్నా తెలిసేది పోటీ ఉంటే, కానీ బీఆర్ఎస్ కూడా పోటీలో లేదు. కాంగ్రెస్ కూడా మాకు అసలు ఇక్కడ బలమే లేదని చెప్పి విడిచిపెట్టేసింది ఈజీగా. అంటే ఏదైనా మిరాకిల్ జరిగితే తప్ప బీజేపీ గెలిచే పరిస్థితి లేదు. ఆల్మోస్ట్ ఎంఐఎం గెలిచే అవకాశం ఉంది. కొంతమంది అంటే బీఆర్ఎస్ ఎవరికి ఓటేస్తుంది మరి అంటే వాళ్ళు ఏం చెప్పలేదు, వీళ్ళకే వేయాలని, సైలెంట్గా ఉండమని కూడా చెప్పొచ్చు. ఈవెన్ కాంగ్రెస్కి అయితే లేనే లేదు బలము. సో అందుకోసమే ఇక్కడ ఎంఐఎం గెలిచే అవకాశం ఉండడం వల్ల bandi sanjay అంటున్నటువంటి మాట ఏంటిదంటే వాళ్ళిద్దరు సపోర్ట్ చేస్తుర్రు అని చెప్పి వాళ్ళంతా ఒకటి అంటా ఉన్నాడు. ఒకటి అనేది ఇక్కడ చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఇక్కడ మంత్రివర్గ విస్తరణలో కూడా ఏఐసీసీదే నిర్ణయమా? ఇప్పుడు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇక్కడ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వంలో మంత్రులను కూడా చూస్ చేయడము, యాక్చువల్గా టీంకి ఎవరు టీం మెంబర్స్ కావాలని టీం లీడర్ డిసైడ్ చేయాలి, రేవంత్ రెడ్డి డిసైడ్ చేయాలి నా టీంకి ఎవరెవరు కావాలని. గతంలో రాజశేఖర్ రెడ్డి చేసినప్పటికీ ఆయన ప్రయత్నంలో ఆయన మళ్ళీ ఆయనకు కావాల్సిన టీంని ఆయన ఎన్నుకున్నప్పుడు ఇప్పుడు ఈయన ఎందుకు వైఫల్యం చెందుతూ ఉన్నాడు అనేది ఇక మీ అందరికీ తెలుసు. ఆయన ఏదేది సాగనిస్తలేరు, ఆయన ఏది మాట్లాడిస్తలేరు అని. ఇక్కడ ఎవరెవరినైతే టీం మెంబర్స్గా పెట్టుకోవాలనో అది యాక్చువల్గా రేవంత్ రెడ్డి ఇష్టంగానే ఉండాలి, ఆయన చెప్తేనే అయ్యేటట్టుగా ఉండాలి, అంతే తప్ప నా చేతిలో లేదా ఎందుకు చెప్తుండ అనేది ఇక మీ అందరికీ తెలుసు. నిస్సహాయత, అది ఏం చేయలేని తనం. అయితే ఇక్కడ నుంచి వచ్చే వ్యతిరేకతను ఎందుకు మూటగట్టుకోవాలి? ఏమనంటే ఢిల్లీ పెద్దలు చెప్పారు కాబట్టి డిసైడ్ అయినా చెప్పేస్తే అయిపోతుంది అని చెప్పి ఆయన అనుకుంటుండు. కానీ యాక్చువల్గా తన టీం మెంబర్స్ తను కరెక్ట్గా పెట్టుకొని పటిష్టం చేసుకుంటే ఇక ముందుకు పోతుందా ఎట్లా పోతుంది అనేది అది తర్వాత చూస్తాం మనం. ఇప్పటికైతే ఒకళ్ళు ఇటు గుంజుడు ఒకళ్ళు అటు గుంజుడు ఎట్లయిపోయిందంటే ఇటు ఉన్న ఆ 7-8 మందిలా ఒకళ్ళు అటు గుంజినట్టు కనబడుతుంది, ఒకటి ఇటు గుంజినట్టు కనబడుతుంది. రేవంత్ రెడ్డి నోట్లోంచి వచ్చే మాటలను చూస్తే చెప్పొచ్చు ఆయన్నే చాలా పెద్ద అసంతృప్తిలో ఉన్నాడు, అందరికంటే ఎక్కువ. ఇలా రైతుల కంటే లేకపోతే సామాన్యుల కంటే ప్రజల కంటే ఎక్కువ అసంతృప్తి ఎవరున్నారంటే అంత పెద్ద పదవి ఇచ్చి అంత పెద్ద సీట్ల కూర్చోబెట్టినా కూడా రేవంత్ రెడ్డికే అసంతృప్తి ఎక్కువ ఉన్నది కనిపిస్తూ ఉంది.